Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పండగలప్పుడు చాలా ప్రత్యేకంగా చేసుకునే పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పూర్ణం బూరెలను వంటరాని వారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పై లేయర్ క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పూర్ణం బూరెలు చేసుకోవటానికి ముందుగా పూతపిండి కోసం ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు మినప్పప్పును ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసుకున్న తర్వాత మరలా బియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఈ బియ్యం ఇంకా మినపప్పును ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే అరకప్పు ఇడ్లీ రవ్వను ఒక బౌల్లోకి వేసుకొని నీళ్లు వేసుకొని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను పూతపిండిలో వేసుకొని కలుపుకోవటం వలన బూరెలు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఇడ్లీ రవ్వను నానబెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఫైవ్ అవర్స్ నానిన తర్వాత బియ్యం ఇంకా మినప్పప్పు బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యం ఇంకా మినప్పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా నీళ్లను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు పండగ రోజు ఉదయం బూరెలను చేసుకోవాలి అనుకుంటే బియ్యం ఇంకా మినప్పప్పును ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న బియ్యం ఇంకా మినప్పప్పును వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని గట్టిగా రుబ్బుకోవాలి, అలాగే మెత్తగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఆ ఇడ్లీ రవ్వను వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకుని రవ్వను మాత్రమే పిండిలోకి వేసుకోవాలి. ఇలా పూత పిండిలోకి నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వను వేసుకోవటం వలన పై లేయర్ క్రంచీగా చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఇడ్లీ రవ్వను వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ షుగర్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా షుగర్ని వేసుకోవటం వలన పైన పూతపిండి చప్పగా లేకుండా ఉంటుంది, అలాగే బూరెలు మంచి కలర్ వస్తాయి. పూతపిండిని ఇలా కలుపుకొని ఈ పిండిని టూ అవర్స్ పాటు పక్కనుంచుకోవాలి. గ్రైండ్ చేసుకున్న వెంటనే బూరెలు వేసుకుంటే అంత టేస్టీగా ఉండవు, అందుకని టూ అవర్స్ కాస్త పులియనివ్వాలి. ఈలోగా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పూర్ణం కోసం ఒక కప్పు శనగపప్పును కుక్కర్లోకి వేసుకొని నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా శనగపప్పును శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసుకున్న తర్వాత మరలా రెండున్నర కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి రెండున్నర కప్పుల నీళ్లను వేసుకుని గంట పాటు నానబెట్టుకోవాలి. గంట నానిన తర్వాత శనగపప్పు ఇలా బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. శనగపప్పును నానబెట్టుకోవటం వలన త్వరగా కుక్ అవుతాయి.
ఫైవ్ విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయాక శనగపప్పు ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకుందాం. శనగపప్పును ఇలా ప్రెస్ చేసి చూస్తే మెత్తగా నలగాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఒకవేళ పప్పు గట్టిగా ఉంది అనిపిస్తే మరొక విజిల్ రానివ్వండి. ఈ శనగపప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడగట్టుకోవాలి. స్ట్రైనర్లో వేసుకుని పది నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఫిల్టర్ అవుతాయి. ఇలా ఉడికించుకున్న శనగపప్పును మరలా కుక్కర్లోకి వేసుకుని మనం ఎంతైతే శనగపప్పును తీసుకున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకుని మరలా స్టవ్ను వెలిగించుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బెల్లాన్ని వేసుకొని మరలా ఉడికించుకోవటం వలన బెల్లం పాకంలాగా తయారయ్యి బూరెలు త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇలా బెల్లం కాస్త కరిగిన తర్వాత ఇందులోకి త్రీ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవటం వలన ఫ్లేవర్ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా సొంటి పొడిని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సొంటి పొడిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు సొంటి ఫ్లేవర్ నచ్చకపోతే ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు. అలాగే కొంతమంది సోంపును కూడా వేసుకుంటారు. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కాస్త చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకూడదు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పు ఇంకా బెల్లం మిశ్రమాన్ని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు. వాటర్ వేయకుండా ఇలా పూర్ణాన్ని గట్టిగా రుబ్బుకోవాలి. అలాగే మెత్తగా ఉండాలి. ఇలా పూర్ణాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ పూర్ణాన్ని శనగపప్పుతోనే కాకుండా కందిపప్పును ఉడికించుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా పూర్ణాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగే శనగపప్పు మొత్తాన్ని పూర్ణంలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా ముందుగానే పూర్ణం మొత్తాన్ని చిన్న ఉండలుగా చేసి పెట్టుకుంటే బూరెలు చాలా త్వరగా వేసుకోవచ్చు. పైన ఇంకొక లేయర్ పూతపిండి కూడా వస్తుంది కాబట్టి ఇలా మీడియం సైజులో ఉండలుగా చేసుకుంటే సరిపోతుంది. బొబ్బట్లు చేయటం రాని వారు కూడా బూరెలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పూర్ణాన్ని ఉండలుగా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం ఇంకా మినపప్పును నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పిండిలోకి చిటికెడు వంట సోడాని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ పిండి కాస్త గట్టిగా ఉంది, అందుకని కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసుకున్నాక పిండిని టూ అవర్స్ పక్కన పెట్టాం కదా, పిండి కాస్త పులిసింది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి. ముందుగా మనం చేసి పెట్టుకున్న పూర్ణం ఉండను ఇలా పిండిలోకి డిప్ చేసుకొని అన్ని వైపులా పిండితో కోట్ చేసుకొని ఇలా నిదానంగా వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి.
పూర్ణం ఉండను ఇలా పూతపిండిలో డిప్ చేసుకొని ఇలా స్పూన్ తోటి వేసుకుంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీరు చేత్తో కావాలంటే కూడా వేసుకోవచ్చు. పూర్ణాలను వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటినే పూర్ణం బూరెలు అని, పూర్ణాలు అని కూడా అంటారు. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత టిష్యూ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలను కూడా వేయించుకుందాం. పూతపిండిలోకి ఇడ్లీ రవ్వను నానబెట్టుకుని వేసుకోవటం వలన పై లేయరు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఈ పూర్ణం బూరెలను నెయ్యిలో డిప్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.